నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Marella Ravi Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
ఆ, భగవంతుడి పైన భక్తి ఉండొచ్చు, భగవంతుణ్ణి అంటే మనం ఆ, ఈయన ఉన్నాడు నాకు అండగా అనే ఒక ధైర్యం ఉండొచ్చు, ఆయన పైన విశ్వాసం ఉండొచ్చు. కానీ ఆయననే వివాహం చేసుకునే అంత ఉంది అని అంటే అది మూర్ఖత్వం అనుకోవచ్చా, భక్తిలో ఇంకా పీక్స్కి వెళ్ళిపోయారనుకోవచ్చా, ఏమనుకోవాలో అర్థం కావట్లేదండి. నేను ఎందుకు అడుగుతున్నానో మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనం ఒక యువతి, ఇరవై ఎనిమిది సంవత్సరాల యువతి కృష్ణుడి విగ్రహంతో హిందూ సాంప్రదాయ పద్ధతిలో ఎలాంటి విధానాలు అయితే ఆచరిస్తారో అలాంటి విధానాలన్నీ ఆచరించి కృష్ణుడి విగ్రహంతో వివాహం చేసుకుంది. మరి అంటే దీన్ని ఏ రకంగా మనం భావించవచ్చు? ఆమె చిన్నతనం నుంచి కృష్ణ భక్తురాలట, అయినప్పటికీ ఇలా స్వామిని వివాహం చేసుకోవడం ఏంది అనేది ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రశ్న తలెత్తుతోంది. దాని గురించి మీరేం చెప్తారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది బృందావనం గురించి అర్థమైన వాళ్ళకి, బృందావన చరిత్ర తెలుసుకున్న వాళ్ళకి, బృందావనంలో కనీసం ఒక నాలుగైదు సార్లు తిరిగిన వాళ్ళకి, బృందావనాన్ని బాగా దర్శనం చేసుకున్న వాళ్ళకి ఇది చాలా సాధారణమైన విషయం.
ఉమ్. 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 ఓకే.
ఎందుకంటే అక్కడ బృందావనం అంటేనే రాసలీల అనేది అందరికీ తెలుసు.
ఉమ్.
ఇప్పటికీ కృష్ణుడు నడియాడే ప్రదేశము అని తెలుసు.
అవును.
సో బృందావనం అనే ప్రదేశానికి అంత విశిష్టత ఉంది. రీసెంట్గా నేను శ్రీ శ్రీ కుర్తాళం సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు వా వారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు వారు ఒక అద్భుతమైన విషయం చెప్పారు.
ఉమ్.
మనకి భక్తి అనేక రకాలుగా ఉంటుంది. దేవుణ్ణి మహారాజ్ఞి అంటే రాజుగా మనం చూసామనుకోండి, మనకేం అడ్డం వస్తాయి?
ఉమ్.
ఒక సైన్యాలు, సైన్యాధికారులు వీళ్ళందరినీ దాటుకొని వెళ్ళాలి. అదే నా దేవ దేవతని దేవుణ్ణి తల్లి తండ్రిగా భావించాను అనుకోండి, బిడ్డగా మనకి కొన్ని పర్మిషన్సే ఉంటాయి.
ఉమ్.
అంటే కొన్ని పర్మిషన్సే ఉంటాయి. అలాగే దేవుణ్ణి మనకి ఫ్రెండ్గా భావించామనుకోండి, ఫ్రెండ్తో కూడా కొన్ని మాత్రమే షేర్ చేసుకోగలం.
అవును.
ఓకే.
అవును.
అలాగే దేవీ దేవతల్ని సఖిగా భావిస్తారు.
ఉమ్. హా.
సఖీ సాధన అంటారు. అంటే సఖీ సాధన. అలాగే ప్రియత్వ సాధన అంటారు. అంటే ప్రియుడు ప్రియురాలుగా సాధన చేస్తారనమాట.
ఉమ్. ఉమ్.
అంటే నా ప్రియురాలు, ప్రియ ప్రియ ఇట్లాంటి సాధన చేసినప్పుడు వాళ్ళకి ఏము ఏముంటుంది?
ఓకే.
వాళ్ళకి మధ్యలో ఇంకేముండదు, ప్రేమ మాత్రమే ఉంటుంది.
ఉమ్. ఏమి ప్రేమ మాత్రమే. ఉమ్.
సఖీ అంటే ఏంటంటే ఈ ప్రేమను దగ్గర నుంచి చూసేది అనమాట. ఇది గో గోపికాతత్వం.
ఉమ్.
అంటే బృందావనం వెళ్ళిన వాళ్ళందరికీ సఖులు సఖులుగా మారుతారు. అక్కడ అందరూ కూడా మహాయోగులు. కొన్ని వేల జీవ సమాధులు ఆ బృందావనంలో ఉన్నాయి. ఆ ఒకే చోట ఐదు వేలకు పైన బృందావనం చుట్టూ జీవ సమాధులు ఉన్నాయి.
ఉమ్.
అట్లాంటి మహాయోగులందరూ కూడా ఆ రాసలీల చూడడానికి సఖులుగా మారుతారు. సఖులు అంటే దగ్గరుండి చూసేవాళ్ళు.
ఓకే. ఓకే.
అంటే మనం ఇప్పుడు మ- ఇంటర్వ్యూ జరుగుతుంది, ఈ కెమెరా ఏంటి సఖీ సాధన, స- సఖిగా ఇది చూస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా ఏ- ఆ ఎప్పుడైతే ఉంటుందో అలా మనకి ఇట్లాంటి ఇన్ని విధాలుగా సాధన చేస్తారు.
హ్మ్.
మనకి సౌత్ ఇండియాలో ఎక్కువ అమ్మ అనే భావంతో చేస్తారు. ఏ ఏ దేవతని అమ్మ అని తండ్రి అనే భావంతో చూస్తారు.
ఆర్ దేవతారాధన. అవును.
అలాగే మనకి మనకి చరిత్రలో చూసుకుంటే మనం సౌత్ ఇండియాలో వచ్చినప్పుడు మనకి బీబీ నాంచారమ్మ వెంకటేశ్వర స్వామిని వివాహం ఆడింది అనే చరిత్ర కొంతవరకు తెలుసు అందరికీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆమె ఎట్లా ఆమె రాజ్యంలో ఆహ్, అప్పుడు విగ్రహాలు రాజులు తీసుకెళ్ళిపోయేవాళ్ళు.
అవును. తీసుకెళ్ళారు.
అట్లా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకెళ్ళినప్పుడు ఆ యొక్క ఆహ్, రాజ్యంలో ఆ విగ్రహం ఉన్నప్పుడు ఆ విగ్రహం ఆమెకి అట్రాక్ట్ అవ్వటం, ఆమె దాంతో ఆహ్, ఒక బొమ్మలాగా ఆడుకొని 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 చివరికి దాంతో తన్మయత్వంగా కనెక్ట్ అవ్వడం, చివరికి ఆ తిరుమల వచ్చి ఆ గేటు దగ్గరనే ఆమె శరీర శారీరకంగా జీవం వదలడం, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే.
హ్మ్.
ఇట్లా మనకి అనేక రకాల సాధనా పద్ధతుల్లో సఖీ సాధన, ప్రియత్వ సాధన అని ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రియత్వ సాధనలో తన్మయత్వ స్థితికి వెళ్ళినప్పుడు వారి శరీరాలు కూడా తన్మయత్వ స్థితిలోనే ఉంటాయి.
ఓకే.
అప్పుడు దాన్ని మించింది ఇంకేది ఉండదు.
హ్మ్.
మనం లాస్ట్ టైం కూడా ఒకసారి రాధా ఉపాసన చేసే వాళ్ళ గురించి చెప్పాను. నేను ఒక బామ్మగారిని, ఒక పెద్ద ఆవిడని కలిసినప్పుడు ఆవిడ కృష్ణుణ్ణి ఆరాధన చేస్తుంటే స్నానం చేసేటప్పుడు అమ్మో చన్నీళ్ళు కాదు కృష్ణుడికి కొద్దిగా ఉలెచ్చని నీళ్ళు, ఉలెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి.
ఆ! అవును. మాట్లాడుకున్నాం.
<coughs> ఉలెచ్చని నీళ్ళతో స్నాన స్నానం చేయాలి. అలాగే నైవేద్యం కూడా పెట్టేటప్పుడు ఆమె ఎట్లా తెలుసా, అమ్మో కృష్ణుడికి వేడిగా ఉండి ఎట్లా ఇంత వేడి ఎట్లా మన బిడ్డలకు పెడతామా, పెట్టం కదా, కొద్దిగా చల్లార్చి నైవేద్యం పెట్టండి.
వేడిగా ఉంటే.
అలాగే ధూపం కూడా వేసేటప్పుడు కృష్ణుడికి ధూపం ఎక్కువ పొగ ఎక్కడికి పోతే ఎంత ఇబ్బంది పడతారో కొద్దిగా ధూపం దూరంగా, హారతి ఇచ్చేటప్పుడు కొద్దిగా దూరంగా, బట్టలు వేసేటప్పుడు సిలుకు ఏకు గుచ్చుకుంటాయి, నూలు వస్త్రాలు వేయి మెత్తగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆమె ఏంటి పసిపిల్లవాడిని చేసి కృష్ణుడిని పూజించింది.
అవును.
కొందరు తండ్రిని చేసి పూజిస్తారు, కొందరు కొందరు కృష్ణుడిని మహాయోగిగా పూజిస్తాడు, కొంతమంది గోపికా తత్వంలోకి వెళ్ళినప్పుడు భావంతో లీలా లీలా వినోదం అంటే ఇక్కడ యద్భావం తద్భవతి,
హ్మ్. ఆ! అంటే ఒక్కొక్కరు ఒక్కో భావనతో ఇదంతా ఆయన లీల అనుకోవచ్చా? ఆ! కరెక్ట్.
యద్భావం తద్భవతి.
హ్మ్.
మన శాస్త్రం చెప్పింది భావమే భవతి. సో ఎప్పుడైతే యద్భావం తద్భవతి అయిందో అక్కడ అమ్మాయికి ఆ భావనతో మొదటి నుంచి కనెక్ట్ అయినప్పుడు, ఆ భావంతో ఉన్నప్పుడు అది చాలామంది ఆ తత్వంలోకి వెళ్ళి దేవీ దేవతలతో మన పలాని దేవుడిని నేను భర్తగా పూజిస్తున్నాను, పలాని దేవతని భర్తగా పూజిస్తున్నాను అంటే అందరు తిట్టి గమ్ముగా ఇది బయటికి తెలిస్తే ఎందుకనేసి నువ్వేదో సన్యాసంలో కలిసిపో అని వదిలేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్. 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 ఆ!
అంటే అలాంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ అట్లాంటివి. కానీ ఇక్కడ ఏంటంటే ఈ అమ్మాయి మీరు చెప్పిన అమ్మాయి కేసులో అందరూ ఒప్పుకొని అది మ్యారేజ్‌ని గ్రాండ్‌గా చేశారు.
అవును. అవును.
సో, ఆహ్, ఆ ఇది జరగటం అనేది అందరి యాక్సెప్టెన్స్ రావటం అనేది కూడా గొప్ప విషయం. సో, అంత గొప్పగా ఆ అమ్మాయి ఆ తన్మయత్వంలో ఉంది అనేది మనం గుర్తించాలి.
అంటే ఇలా చేయడం తప్పేమి కాదు అంటారా?
ఇ- ఇలాంటి ఎన్నో కొన్ని వందలున్నాయి మన అంటే నేను అందుకనే బృందావనం తెలిసిన వాళ్ళకి, బృందావనానికి వెళ్ళిన వాళ్ళకి, బృందావనంలో చూసే ఆ ప్రేమతత్వాన్ని చూసిన వాళ్ళకి, బృందావన రహస్యాలు తెలుసుకున్న వాళ్ళకి, ఆ బృందావనం గురించి, కృష్ణతత్వం గురించి, రాసలీలా వినోదం గురించి తెలుసుకున్న వాళ్ళకి, ఆ మధురత్వం గురించి, అద్వ- ఆ యొక్క తన్మయత్వం గురించి తెలుసుకున్న వాళ్ళకి, నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమను గురించి తెలుసుకున్న వాళ్ళకి ఇది అత్యంత సాధారణ విషయం.
జరిగున్నాయి. హ్మ్. అవును. హ్మ్. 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 అర్థం చేసు- హ్మ్. ఓకే.
ఆ! కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదంతా గూడా వైరల్ అయ్యేసరికి పెద్దగా కనిపిస్తుంది గానీ, ఇదంతా కూడా అనన్యమైనటువంటి ప్రేమ, అనన్యమైనటువంటి ప్రేమ స్వరూపుడు కృష్ణుడు.
హ్మ్.
ఆ ప్రేమ తత్వానికి నిదర్శనగా ఉంటాడు. ఇప్పుడు చూడండి కృష్ణుడుని చూస్తే చిన్న పిల్లలకి చిన్న పిల్లాడుగా చెప్తారు.
హ్మ్.
పెద్దవాళ్ళకి పెద్దలుగా చెప్తారు. ఆహ్, అలా అన్నమాట. మనకి ఎలాంటి తత్వంతో కనెక్ట్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. నాకు ఒక క్లయింట్ మన జ్యోతిష్యానికొచ్చే ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఏంటి నాకు కృష్ణుడంటే ఇష్టం, కృష్ణుడంటే ఇష్టం, కృష్ణుడంటే ఇష్టం అని బాగా కృష్ణుడు కృష్ణుడు లేకుండా ఏ పని చేయదు.
హ్మ్.
నాకు కృష్ణుడు లాంటి భర్తే కావాలని కోరుకుంది.
ఆ!
కృష్ణుడు లాంటి భర్తే కోలుకోండి.
ఆ!
ఆహ్, అంటే ఆడి యద్భావం తద్భవతి కదా! నిజంగా రూపంలోనూ అంతా అలానే చూడ్డానికి చాలా అంటే ఎట్లా అంటే, అంటే సౌందర్యంగా గాని, అబ్బాయి గాని చూడడానికి చాలా బావున్నాడు.
ఓకే.
కృష్ణుడి తత్వం ఏంటి?
నల్లగా ఉంటారంటారు.
అహా!
ఆ!
చూడ్డానికి అందంగా ఉం-
కానీ ఆ! తత్వం మీన్స్ ఎక్కువ మంది భార్యలు అని లేకపోతే అందరితో చమత్కారాలాడటం.
ఆ! అంటారు గదా! చెప్పేదిను. చమత్కారాలుంటాయి గదా! ఆ ఊరంతా ఈ అబ్బాయికి చమత్కారాలే. <chuckles> ఓకే.
<laughs>
ఆ వీధంతా చమత్కారాలే. తర్వాతేంది? మనం ఏదైతే కోరుకుంటున్నామో అది.
హ్మ్.
కృష్ణుడిలో ఉండే గుణాలను కోరుకున్నావా? కృష్ణుడిని కోరుకున్నావా? సో, ఇలా ఉంటుంది. అంటే మనం ఏదైతే తీవ్రమైన కాంక్షతో కోరుకుంటామో అదే వస్తుంది. అదే సంకల్ప సిద్ధి అవుతుంది.
హ్మ్.
సో, కృష్ణుడిలాంటి అల్లరి, ఆహ్, లౌక్యము ఇవి ఉన్న గుణాలున్న భర్త ఆహ్, రావాలి అని కోరుకోలా.
హ్మ్. అదే.
కృష్ణుడిలాంటి అనేసరికి ఆ సంకల్పం పెట్టే విధానంలో మిస్‌ఫైర్ అయింది.
లాంటే అనండి. యాస్ it is. అంతే. అంతే.
సో, హ్మ్. అనమాట ఇట్లా ఉంటుంది. సో, అక్కడేంటి ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన.
హ్మ్.
ఇక్కడేంటి అనన్యమైన ప్రేమ. కృష్ణుడు తప్ప ఇంకేమీ లేదు.
అవును.
కృష్ణుడే అంతా.
హ్మ్.
రాధాకృష్ణ తత్వం. అప్పుడు ఈమె ఏమవుతుంది? రాధాతత్వంలోకి ఈమె ఎళ్లి రాధా ఆహ్, ఇదిగా ఆహ్, సఖీగా అంత డీప్ లెవెల్‌కి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్‌గా ఇంక అది తప్ప ఇంకేమీ కనపడదు. అది తప్ప ఇంకేమీ లేదు అనుకుంటారు. సో, కాబట్టి ఉంటుంది. దీంట్లో రెండు రకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
అనన్యమైన ప్రేమ, ఇది జెన్యూనిటీ.
హ్మ్.
అనన్యమైన భ్రమ, ఇది కూడా కొంతమందికి ఉంటుంది. ఆ భ్రమలో ఉన్న వాళ్ళు ఎక్కడో ఒక చోట సై సైడ్ ట్రాక్‌లో పడతారు.
అవును.
భ్రమ కాకుండా, భ్రాంతి కాకుండా నిజంగా ఆ ప్రేమతత్వంలో ఉన్న వాళ్ళకి మటుకు ఈ జన్మే మోక్ష జన్మ అయిపోతుంది. ఆ స్థితికి వెళ్ళిపోతారు.
ఓహ్!
కాబట్టి అంత ఉన్నతమైన స్థితికి వెళ్ళగలిగేటటువంటి తత్వం, వెళ్ళగలిగేటటువంటి ఇది అదొక ఇది. కాబట్టి కృష్ణతత్వాన్ని గురించి అర్థమైన వాళ్ళకి కృష్ణుడిని పెళ్లి చేసుకున్నారు, కృష్ణుడితో విగ్రహంతో పెళ్ళయింది, ఇవన్నీ కూడా సర్వసాధారణమైన విషయాలు.
ఓకే. ఆహ్, చాలా వరకు ఆహ్, ప్రతి ఒక్కరు గూడా భగవంతుని కోరికలు కోరుతూనే ఉంటారు. అంటే ఏదో ఒక కోరిక ఉంటూనే ఉంటుంది. భగవంతుడి ముందరికెళ్ళగానే ఆ కోరిక అడుగుతూనే ఉంటాం. కానీ ఈ కోరిక చెప్పుకునే విధానం గూడా ఒక సంకల్పం ప్రకారంగా అంటే మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది కరెక్ట్‌గా స్వామికి చెప్పాలి. లేదు అనంటే మనం ఏ రకంగా కోరుకున్నామో ఆ రకంగానే అది సిద్ధిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకొకటి, మనం కోరిక కోరినంత మాత్రాన కోరిక తీరుతుంది అనంటే కొంతమందికి తీరుతుంది. కొంతమందికి తీరదు. ఎందుకు ఇలా అవుతుంది అని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. వీటన్నిటి గురించి వివరణ ఇవ్వండి.
కోరిక అనేది మనుషులకు అందరికీ సహజంగా ఉంటాయి. ఈ కోరిక లేని స్థితికి రావటమే అందరి ప్రయత్నం కూడా. కోరిక లేని స్థితికి రావాలంటే కోరికలన్నీ తీరాలి.
<chuckles>
తీరడం కోసమే భగవంతుడికి మొక్కుతూ ఉంటారు. కానీ అది ఎప్పుడు తీరుతాయో ఎవరికీ తెలియదు. కానీ ఈ కోరిక ధర్మబద్ధమైంది. ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర కోరుకునే కోరిక ధర్మబద్ధమైంది, దాంట్లో నిజమైన అవసరం ఉన్నది అంటే ఆటోమేటిక్గా భగవంతుడు మనకి ఇచ్చి తీరుతాడు.
హ్మ్. ఆ!
న్యాయంగా, ధర్మంగా. ధర్మము అనేది ఎక్కువ భగవంతుడి దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఆ ధర్మబద్ధంగా నువ్వు ఏ కోరిక కోరినా ఇస్తూ ఉంటాడు.
ఓకే.
ఇంకోటి, ఆ కోరిక తీరాలి అంటే నీకు అర్హత ఉందా, యోగ్యత ఉందా, ఈ రెండు చెక్ చేస్తాడు.
హ్మ్. ఆ!
అర్హత, యోగ్యత, ప్రాప్తత.
హ్మ్.
అర్హత ఉండాలి, యోగ్యత ఉండాలి, ప్రాప్తత ఉండాలి.
ఇవన్నీ దేన్ని బట్టి ఉన్- వస్తాయి?
ఎందుంటాయి అంటే అర్హత అనేది అర్హత, యోగ్యత, ప్రాప్త ప్రాప్తత అనేది నీ ప్రారబ్ధ కర్మ. వాడి ప్రాప్తం అంతేరా అంటారు.
అవును. అవును. సహజంగా వాడుతూ ఉంటారు ఈ పదం.
వాడికి యోగం లేదురా అంటారు.
అవును.
యోగ్యత, వాడికి వాడికి అంత యోగం లేదురా, అందుకనే అక్కడ ఆగిపోయిండు అంటారు.
హ్మ్. అవును.
అర్హత, వాడికి అంత టాలెంట్ ఉండాలి. ఈ అర్హత మాత్రమే మనిషి చేతిలో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సపోజు నువ్వు ఇప్పుడు మన ప్రే ఎలక్షన్స్ జరిగాయి.
ఆహా!
ఓ ముఖ్యమంత్రి కావాలంటే మినిమం అర్హత ఏంటి? మినిమం చదువుకొని ఉండాలి, ఒక డిగ్రీ హోల్డర్, ఒక ఇరవై ముప్పై ఐదు సంవత్సరాలు ఎంత why age limit ఉంటుంది.
హ్మ్.
ఆ లిమిట్ ఉంటుంది. ముప్పై ముప్పై ఐదో ఉంది దానికి ఎలక్షన్.
హ్మ్. హ్మ్.
అట్లా ఉంటుంది. ఒక ఎమ్మెల్యే కావాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ఓకే.
అలా మనకి ఒక ప్రెసిడెంట్ కావాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
హ్మ్.
ఒక ఆహ్, ఇట్లా ఒక్కో దానికి ఒక్కో క్వాలిటీస్ ఉంటాయి గదా!
హ్మ్.
ఆ అర్హత, ఫిజికల్ అర్హత నువ్వు సంపాదించుకోవాలి.
ఆ!
అర్హత అనేది నీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
నీ యోగ్యత, నువ్వు నీ అర్హతను బట్టి నీ అర్హతను బట్టి యోగ్యత ఎలా వస్తుంది అంటే నీ సంస్కారాన్ని బట్టి యోగ్యత వస్తుంది.
అంటే అది ప్రస్తుతమే మన చేతుల్లోనే ఉంది.
ఆ! ఆ! ముందే అంటే నీ సంస్కారం ఎక్కడి నుంచి వస్తుంది? పూర్వజన్మ నుంచి వస్తుంది.
ఓహో!
ఓ ఒక తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళందరూ కూడా సంస్కారవంతులు అవ్వటంలా.
ఒకలా ఉండరు. హ్మ్.
ఓకే. యోగ్యత అనేది నీ సంస్కారం. ఓకే.
హ్మ్.
గుణగణాలు, సంస్కారం, వాడి యాటిట్యూడ్ ఇవన్నీ కూడా ఆహ్, వాడి యోగ్యతలో ఉంటాయి.
హ్మ్. ఓకే.
వాడి ప్రారబ్ధ కర్మను బట్టి అంటే వాడు దాన్ని పూర్వజన్మలో ఇప్పుడు నువ్వు పది రూపాయలు నీకు రావాలి అంటే పూర్వజన్మలో నువ్వు పది మందికి పది రూపాయలు ఇచ్చుంటే నీకు ఇక్కడ పది రూపాయలు వస్తాయి ప్రాప్తత.
హ్మ్. అవును.
ఓకే. ఈ ప్రాప్తత మీకు దక్కాలి అంటే ఆటోమేటిక్‌గా నీకేంది పూర్వజన్మలో చేసుండాలి. ఇప్పుడు నీకు మంచి అమ్మాయి వివాహం కావాలని ఉంటుంది.
హ్మ్. ఆ!
ఆ! మంచి అమ్మాయో, మంచి అబ్బాయో రావాలి. నీకు ఆ ప్రాప్తి ప్రాప్తించాలని నువ్వు కోరుకుంటావు. దానికి కావాల్సిన యోగ్యత ఉందా?
హ్మ్.
యోగ్యత ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
నువ్వు పది మంది పెళ్ళిళ్ళకి హెల్ప్ చేసో, పది మంది ఇళ్ళకెళ్ళో, పది పెళ్ళిళ్ళలో నువ్వు ఏదన్నా నిస్వార్థంగా వడ్డించో, లేకపోతే పది పెళ్ళిళ్ళకెళ్ళి ఆశీర్వదించో, బావుండాలని చెప్పో, ఆ చేసుంటే నీకు యోగ్యత వస్తుంది.
ఓకే.
యోగ్యత నీ ఆ ప్రాప్తతగా మారుతుంది.
హ్మ్.
అర్హత, నేను చిన్న పిల్లోడిని, మా నాకు పదేళ్ళే వచ్చినాయి పెళ్లి చేయమంటే కాదు కదా!
అవును.
పెళ్లి వయసు రావాలి.
వయస్సు రావాలి.
అది అర్హత.
హ్మ్.
సో, ఎప్పుడైనా అర్హత, యోగ్యత, ప్రాప్తత అనేవి ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఈ అర్హత, యోగ్యత, ప్రాప్తత అనేది వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకునే శక్తి నీ ప్రాణశక్తి మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
నీ ప్రాణశక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే నువ్వు చేసేటటువంటి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ఆహ్, ధారణ, ధ్యాన, సమాధి అష్టాంగ యోగ మార్గంలో మనకి ఇవన్నీ వస్తాయన్నమాట.
హ్మ్. ఓకే.
ఓకే. ఈ యొక్క యమ నియమాలు పాటించకుండా ఎట్లా పడితే అట్లా ఉండి, ఎట్లా పడితే అట్లా మన తిరుగుళ్ళు, మన చేష్టలుంటే ప్రాణశక్తి వెళ్ళిపోతూ ఉంటుంది.
వెళ్ళిపో
ఎప్పుడైతే ప్రాణశక్తి వెళ్ళిపోతూ ఉందో ఆటోమేటిక్‌గా ఏమైపోతుంది?
హ్మ్. హ్మ్.
వాడి శక్తి తగ్గుతుంది.
ఆ!
శక్తి తగ్గినప్పుడు వాడికి కావాల్సిన ప్రాప్తించింది కూడా ప్రాప్తించింది కూడా మధ్యలో ద దక్కకుండా వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. ఆగిపోతుంది.
కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తత.
హ్మ్.
ప్రాప్తత అనేది ఇప్పుడు అందరికి పోయేసి ఇప్పుడు దేవుడి దగ్గర పోయి దండం పెట్టుకుంటారు.
అవును.
దండం పెట్టుకునేసి నాకు ఇది కావాలి, అది కావాలి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక షాప్‌కెళ్ళారు. మీ జేబులో ఆహ్, ఒక పదివేలే ఉంది. మీరు ఎంతకు షాపింగ్ చేయగలరు?
ఉన్నంత వరకి.
అన్
అవసరమైతే కొంచెం తక్కువకైనా చేస్తాం గానీ, ఎక్కువగా చేయలేం గదా!
చేయలేం కదా!
హ్మ్.
ఉన్నంత వరకే. అలాగే నీకు జీవితంలో ఏది దక్కాలనేది నిర్ణయించేది నీ ప్రాణశక్తి.
హ్మ్.
ఆ ప్రాణశక్తే నీ యోగ్యత.
ఓకే.
నీ ప్రాణశక్తి నువ్వు ఎలా పెంచుకుంటావు అంటే, నీ జపం ద్వారా, ధ్యానం ద్వారా, సాధన ద్వారా నీ ప్రాణశక్తి పెరుగుతుంది.
హ్మ్. ఓహ్!
ఆ ప్రాణశక్తి పెరిగిన దాన్ని బట్టి భగవంతుడు ఇస్తాడు.
ఇస్తాడు.
అందుకనే మనోళ్ళు ఏం చేస్తారు? ఒరేయ్ బాబు దేవుడిని కోరుకునే ముందర నీ వ్రతం చేయరా, లేకపోతే ఈ ఫాస్టింగ్ చేయరా, లేకపోతే ఈ పని చెయ్యి, ఇంతమందికి అన్నదానం చెయ్యి అన్నప్పుడు నువ్వు అన్నదానం చేసినప్పుడు నీకేమవుతుంది?
హ్మ్.
ఒక యోగ్యత వస్తుంది. ఒరే బాబు నువ్వు ఇది పొందడానికి ఒక యోగ్యత సంపాదించుకుంటావు.
అవును.
ఓకే. ఒక దానం చేసినప్పుడు నీకు యోగ్యత వస్తుంది.
హ్మ్.
అప్పుడు నువ్వు పొందడానికి నీకు ప్రాప్తతకు అర్హత ఉంది.
ఆ!
ప్రాప్తత అనేది దేని మీద నువ్వు గత జన్మలో ఎవరికైనా పెట్టుంటే మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తత అనే మూడు పదాలు మనకు అర్థమైతే మన జీవితం పండుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఈ మూడు పదాలు అర్థం కాలేదనుకోండి, ఆటోమేటిక్‌గా ఇది కాదు. ఈ మూడిటిని డిక్టేట్ చేసేది మన కష్టపడటంలో ఫార్టీ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
యోగ్యతలో థర్టీ పర్సెంట్ ఉంటుంది. ప్రాప్తతలో థర్టీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మనము ఎంత కష్టపడతాము అనే దాన్ని బట్టి. అలాగే మనకి చూసుకోండి జ్యోతిష్యం చూసినప్పుడు కూడా మనకి ఈ క్యాలిక్యులేషన్ తెలిస్తే చాలా బాగా చెప్తారనమాట.
ఓకే. ఓకే.
సో, ఆ యో వాడికి ఎంత యోగ్యత ఉంది.
హ్మ్.
చాలామంది మన దగ్గరకు వచ్చేసి జాతకం చూసి మా కొడుకు ఐఏఎస్ అవుతాడా అంటాడు.
హ్మ్.
వాడి యోగ్యత ఎంత? వాడికి ప్రాప్తత ఎంత?
హ్మ్.
వాడి అర్హత ఎంత?
ఓకే.
మొన్న ఒక అమ్- ఒక ఆవిడ అమ్మాయి వచ్చింది. వచ్చి డేట్ ఆఫ్ బర్త్ చెప్పింది.
హ్మ్.
చెప్పంగానే ఓకే మా అబ్బాయి కలెక్టర్ అవుతాడా అండి అన్న.
హ్మ్.
నేను ఫస్ట్ పైకి కిందకి చూసా ఆవిడని.
హ్మ్.
ఎందుకు తెలుసా?
ఎందుకని?
వాడి కరెక్ట్‌గా సెకండ్ మంత్ నిండలా.
ఆ! రెండు నెలల బాబా?
ఆ!
ఆ! అప్పుడే కలెక్టర్‌కేసింది. ఆ!
గట్టిగా ఆమె ఇంట్లో పాలు ఇచ్చి జాతకానికి వచ్చింది.
<chuckles>
వాడికి <laughs> వాడికి కలెక్టర్ అవుతాడా? ఐఏఎస్ అవ్వాలి అంటే ముందర నెక్స్ట్ జాతకంలో కూడా అడిగే వాళ్ళకి కూడా ఏందంటే నేను చెప్పేది ఫస్ట్ నెక్స్ట్ ఏడేళ్ల వరకు మనకి ఏమేమి సంస్కారాలు నిర్వర్తించాలి? ఎలా సంస్కారంగా పెంచాలి? ఏడేళ్ల వరకు. ఆ గుణాలను బట్టే వస్తుంది గానీ నేను అనమాట బట్టే వస్తు
అంటే ఫ్యూచర్ ఏడు ఏళ్ల ముందు వాళ్ళకి తెలీదా? ఎలా ఉంటుందనేది?
అహా! జాతకం తెలుస్తుంది.
తెలుస్తుంది. ఆ!
తెలుస్తుంది గానీ నీ సంస్కారాలన్నీ నీ సెవెన్ ఇయర్స్ లోపల ఏదైతే నువ్వు నేర్పిస్తావో అదే సంస్కారం.
ఆ! ఆ! నేర్పించే వయస్సు. అవును.
కాబట్టి ఆ సంస్కారాలన్నీ ఏడేళ్ల లోపే నిర్ణయించబడతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు చిన్న పిల్లవాడికి కాలు మీద కాలేసుకోకురా అని నేర్పించావనుకో ఫర్ ఎగ్జాంపుల్ జీవితంలో అలవాటైపోతుంది.
హ్మ్. హ్మ్.
అదే ఒక పద్నాలుగేళ్ళు, పదిహేను ఏళ్ళు వచ్చిన వాడికి నువ్వు చెప్పావనుకోండి, పెద్దవాళ్ళు ఉన్నంత వరకు కాలు మీద కాలేసుకోకుండా నటిస్తాడు.
అవును. హ్మ్.
మీకు తెలుసా? చాలామంది మీకు ఈ డైలాగ్ వినే ఉంటారు. అంటే మా అబ్బాయి నాన్ వెజ్ తింటాడండి. శనివారం అని తినలేదు.
హ్మ్.
అంటే శనివారం మీద ఇదితో ఆగాడు తప్పితే నిజం ఆయన సంస్కారం అది కాదు.
ఆగాడు తప్పితే కరెక్టే. హ్మ్.
మా అబ్బాయి కోపం ఎక్కువండి. ఫంక్షన్ ఉంది కదా! అందుకని సైలెంట్‌గా ఉన్నాడండి.
<chuckles> కొత్త వాళ్ళ ముందు కోప్పడ్డండి.
ఆహ్, కొత్త వాళ్ళ ముందర కోప్పడడండి.
హ్మ్.
అంటే ఏంది సంస్కారం ఏంటి? వాడికి కోప్పడే లక్షణం.
హ్మ్.
సహ నీ సహజ లక్షణమే సాత్వికమవ్వాలి.
అదే.
నీ సహజ లక్షణం
అంటే ఎవరున్నారు? ఎవరు లేరు? ఎక్కడున్నాం? ఇదంతా గాదు. ఎప్పుడు ఒకేలా ఉండడం.
అనమా అనమాట. సో, ఇక్కడేంటంటే చిన్న పిల్లవాడికి ఆస్ట్రాలజీ అని కాదు.
హ్మ్.
వాడి యోగ్యత ఎంత ఉంది? వాడి అర్హత ఏంటి? యోగ్యత, అర్హతల్ని తల్లిగా తను పెంచొచ్చు.
హ్మ్.
ప్రాప్తత అనేది భగవంతుడిచ్చేది.
కరెక్టే.
వాడి అర్హత ఏంది? దానికి కావాల్సినట్టుగా స్కిల్ పెంచాలి.
హ్మ్.
స్కిల్ పెంచాలి. ఇప్పుడు మొన్న నా దగ్గరకు ఒక అబ్బాయి ఉన్నాడు. ఐఏఎస్ ఇంటర్వ్యూలో పోయింది అన్నాడు.
హ్మ్.
ఇంటర్వ్యూలో ఎందుకు పోయిందని నేను ఆ అబ్బాయితో మాట్లాడుతుంటే, ఏముంది సార్?
హ్మ్.
ఏంటి వాడు ఎందుకు ఇవ్వడు? ఏంటి ఈ ఇట్లా ఒక ర్యాష్ డైలాగు నాతోనే మాట్లాడు.
ఓకే.
ఈ ర్యాష్‌నెస్ చూసినోడు ఎవడైనా ఇంటర్వ్యూలో క్వాలిఫై చేస్తాడా?
హుహు.
అందులో ఐఏఎస్‌కి.
అవును.
అంటే అక్కడ ఏమైపోయింది? అతనికి సంస్కారం లేదు.
హ్మ్. హ్మ్.
మెయిన్స్ దాకా వెళ్ళాడు గానీ, ఇంటర్వ్యూలో సంస్కారం చూపించలేకపోయాడు.
అవును. హ్మ్.
అతనికి ఆ డిగ్నిటీ అంటారు కదా! ఆ పోస్ట్‌కి కావాల్సిన డిగ్నిటీ చూపించ అప్పుడేమైపోతుంది?
రిజెక్ట్ అవుతుంది.
సో, మనకి ఆహ్, ఈ మూడు కూడా అవసరము.
హ్మ్.
ఆ మూడిటిని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మనకి యోగ్యత లేదో వీడికి యోగం లేదురా అంటారు. వాడి ప్రాప్తం అంతేరా అంటాడు.
హ్మ్.
వాడికి అర్హత రాలేదురా అంటారు. సో, కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తతలు వాడికి ఉంటేనే, వాడికి దక్కితేనే, వాడికి దీనికి ఇవి రావాలి, పెరగాలి అంటే వాడు ఏదో ఒక సాధనా మార్గంలో ఉంటేనే పెరుగుతాయి తప్ప నువ్వు వెళ్ళి దండం మీద పెట్టుకుంటే అది ఎప్పుడంటే అనన్య భక్తి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఎక్సెప్షన్ కేసెస్ ఎవరో హాస్పిటల్‌లో ఉన్నారు. నువ్వు తప్ప దే దేవుడా దిక్కు లేదన్నప్పుడు, అప్పుడు నువ్వు కోరిన కోరిక ధర్మబద్ధమై వా లోపల ఉన్నవాడు ధర్మాత్ముడై ఉంటే భగవంతుడు కాపాడతాడు.
హ్మ్. అంతే.
అది.
వీటన్నిటిని బట్టే జరుగుతుంది.
జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడెందుకు ఆహ్, నా దగ్గర మొన్న ఒక ఒక ఆవిడొచ్చింది.
హ్మ్.
మన బాబా గారున్నారు. బాబా గారున్నప్పుడు ఒక ఆవిడొచ్చి నా భర్త బాలేదండి. పెద్ద వ్యాధితో బాధపడుతున్నాడు. అది ఇది అని చెప్పింది. చెప్తే ఆహ్, ఆమెని ఇట్లా చూసి పైకి కిందకి ఆయనేమి అంత ధర్మాత్ముడు కాదు కదమ్మా అన్నాడు.
హ్మ్. అన్నారా? సదానందగిరి బాబానా?
హ్మ్.
ఆ!
ఆయనేమి అంత అంటే డైరెక్ట్‌గా చెప్పరు కదా!
అదే.
ఇండైరెక్ట్‌గా ఆయనకంత లేదులేమ్మా. అంత పోయిన తర్వాత ఆయనంత ధర్మాత్ముడు కాదులే నాన్న అన్నాడు. అంటే వారికి అర్థమైపోతుంది. ఈ ఈ ఈమెని కూడా ఆహ్, మ మనోవాంఛాఫల సిద్ధిరస్తని ఆశీర్వదిస్తారు గానీ, సుమంగళి భవ అని ఆశీర్వదించరు.
ఓకే. ఓహోహో!
అంటే వ- వాళ్ళ సం- ఏంటి వాళ్ళ సంకల్పము, దానికి అది వర్తా కాదా, మీరన్నట్టు ఆ యోగ్యం ఉందా లేదా చూసే ఆశీర్వదిస్తారు పెద్దవాళ్ళు.
ఆ! ఉందా లేదా? ఆశీర్వదిస్తారు. హ్మ్.
ఓహ్! ఓకే. ఓకే.
అందుకని ఆ అర్హతని పొందడానికే, ఆ ప్ర- యోగ్యతను పొందడానికే పెళ్ళిళ్ళలో తాళిబొట్టు కట్టేటప్పుడు పది మంది సుమంగళుల చేత తాళిబొట్లు వేయించడము.
హ్మ్.
ఎందుకు? వీళ్ళంతా యోగ్యత పొందిన వాళ్ళు.
హ్మ్.
వీళ్ళందరూ పట్టుకొని ఇస్తే ఆ తాళికి నిలబడ్డానికి అంత యోగ్యతొత్తుంది. వంద మంది అక్షింతలేత్తే ఈ కుటుంబం చల్లగా ఉండాలని ఆహ్, ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు క్యాటరింగ్‌లు, లైటింగ్‌ల మీద మే- పెట్టిన దృష్టి అక్షింతలు ముహూర్తం టయానికి ఎవడుంటున్నాడు?
హ్మ్. అవును.
ముందర రిసెప్షన్ అని నిలబెడుతున్నాడు. ఆ రిసెప్షన్‌లో నాలుగు అక్షింతలు ఫోటోలేస్తున్నారు, ఎళ్ళిపోతున్నారు.
అంతే.
నిజమైన ప్రాణశక్తితో కూడిన అక్షింతలు ఎప్పుడు పడాలి? జీలకర్ర బెల్లం పడినప్పుడు పడాలి. జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు వాళ్ళకి ముహూర్త బలంలో, ఆ యొక్క లగ్న బలంలో వాళ్ళకి అత్యున్నత శక్తి ఉన్నప్పుడు ఆ బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఒకరి మనసులోకి ఒకరు క్- కాపీ అవుతారు. ఆ ఒకరి మనసులోకి ఒకరు క- ట్రాన్స్‌ఫర్ అయినప్పుడు అప్పుడు ఆ క్షణంలో ఎవరైతే ఒక వంద మంది ఇది ఇట్లానే ఉండాలి, ఇట్లానే ఉండాలి, ఇట్లానే ఉండాలి అని ఆశీర్వదిస్తే వాళ్ళ జీవితం అట్లానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేదు ఆ! పప్పు బాలేదు, కూర బాగలేదు అని అక్షింతలేసిపోతే వాళ్ళు పప్పు, కూరల దగ్గరే కొట్టుకుంటారు.
<chuckles> ఆ!
అందుకనే పూర్వకాలంలో పెళ్లి కంటే వంద మందికి మించితే అది పెళ్లి కాదు.
హ్మ్. తక్కువ మందినే పిలిచేవారా?
అంటే తక్కువ తక్కువ మందిని పిలిచి చేసుకుంటే అద్భుతంగా జరుగుతాయి.
హ్మ్.
ఎందుకు వంద మంది పైన జ- పె- పెట్టారనుకోండి. మా గురువుగారు ఒకసారి చెప్పారు. ఆహ్, వంద మంది కంటే ఎక్కువ ఉన్నారనుకోండి, వంద మంది లోపల ఉంటే ఎవడికో ప్రతి ఒక్కడికి పనుంటుంది. అది సర్దడమో, ఇది సర్దడమో ఏదో ఒక పనిలో బిజీగుంటారు.
అవును.
ముచ్చట్లకి ఛాన్స్ ఉండదు.
హ్మ్.
అదే కూర్చొని ముచ్చట్లు పెడితే ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు ఆ కలర్ చీర, ఈ కలర్ చీర దగ్గర నుంచి, ఆ నగ దగ్గర నుంచి, ఈ నగ దగ్గర నుంచి, ఈర్ష్య, ద్వేషం, ఆ మిట్ట, ఈ మిట్ట, negative talk, negative talk, negative vibration, negative vibration create అయ్యి, అబ్బా! ఈళ్ళు రెండు గంటలు నెగెటివ్ మాట్లాడుకొని, ఆ చేత్తో పట్టుకొనొచ్చి నక్షింతలేస్తే ఏమైంది?
అంతా నెగెటివే. <chuckles>
ఈళ్ళు అప్పటిదాకా ఏముంది? వాళ్ళు కొట్టుకున్నారు, ఈళ్ళు కొట్టుకున్నారు, ఆ అత్తట్ట, ఈ కోడలిట్ట అని తిట్టి తిట్టి మొత్తం ప్రాణశక్తి చేతుల్లోకి ఏమొస్తుంది?
నెగెటివ్ వస్తుంది.
నెగెటివ్ వస్తుంది. ఆ నెగెటివ్ వైబ్రేషన్‌తో ఇట్లా అక్షింతలు పట్టుకొని, పట్టుకొని ఇయ్యే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ క్యూలో నిలబడతారు ఫోటోలకి.
హ్మ్.
ఈ క్యూలో ఇదే మాటలుంటాయి. ఆ నిలబడి, నిలబడి, నిలబడి ఈ అక్షింతలోకి ఏ ఎనర్జీ ఇస్తున్నారు?
Negative energy.
Negative energy. అది తీసుకువెళ్ళి ఎక్కడెత్తున్నారు? వాళ్ళ బుర్రల మీద ఎత్తున్నారు.
<chuckles> ఆ!
డైరెక్ట్‌గా. అమ్మాయి నెత్తి మీద ఆ కోడలిట్టా, ఈ కోడలిట్టా. రేపటి నుంచి ఆమె సంసారంలో ఈ మా అత్తిట్టా, గిట్టా, ఇట్టా అని క్- అన్ని సినిమాలు ఆమెకు కనిపిత్తాయి.
ఇప్పుడు ఇందాక మీరే చెప్పిర్రు. ప్రతి దాంట్లో ప్రారబ్ధము అన్ని వర్తిస్తాయి ప్రతి ఒక్కరికి యోగ్యత అన్ని అని.
హ్మ్. ఆ!
మరి వీళ్ళు నెగెటివ్‌తో వచ్చి వేసినంత మాత్రాన మారిపోతుందా అండి?
అదే గదా! ఏ అవును. వాళ్ళ యోగ్యతది. యోగ్యతనే గదా! అక్షింతలిచ్చేది.
ఓహో! అది భగవంతుడి ద్వారా వచ్చే యోగ్యతే కాదు.
ఆ! ఆ!
సు- చుట్టుపక్కల వాళ్ళ ద్వారా గూడా
సమాజం ద్వారా వచ్చే స- ఆ, యోగ్యత. అంటే మనం ఇందనకన్నాను చూడు, పది మంది ముత్తైదులు తాళిబొట్టు బాగుండాలని కడితే అక్కడ ఏదైనా చిన్న చిన్న గండాలు ఉన్నా ఈ పది మంది ఇచ్చిన బలంతో అది శాశ్వతంగా నిలబడుతుంది.
రైట్ రైట్
మంగళ గౌరీ తత్వం అదే, ఆ తత్వంతో నిలబడుతుంది ఆ తాళి.
అదే
ఆ, ఇప్పుడు ఆ తాళిని ఎవడు ఉంచుకుంటున్నాడు? తీసుకెళ్లి బీరువాల్లోనూ ఫ్రిడ్జ్లోనూ పెడుతుంటే మంగళగౌరీ తత్వం ఎక్కడుంది?
ఉమ్,
మాంగళ్య తత్వం ఎక్కడుంది?
ఉమ్,
అది లేనప్పుడు ఎక్కడి నుంచి బలం వస్తుంది?
అంతే.
సో మన మన మొత్తం కూడా అర్హత అనేది ఒక్కో దానికి ఒక్కొక్కటి ఇచ్చారు.
ఉమ్,
ఆ ఒక్కొక్కటి దక్కించుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ దక్కించుకునేది పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తే అద్భుతాలు జరుగుతాయి.
ఉమ్,
లేదు అంటే
అనర్థాలు జరుగుతాయి.
సో కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తత తెలుసుకొని మసలుకుంటే జీవితం బాగుంటుంది.
నమస్తే అండి, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.